సీఎల్పీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో నాలుగోసారి విజయం సాధించడానికి మోదీ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇందుకోసమే జమిలీ ఎన్నికలు తెరపైకి తెస్తున్నారని ఫైర్ అయ్యారు. జమిలీ ఎన్నికలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే ప్రభుత్వం చేపడుతున్న కొత్త కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం 27 రోజుల్లో 18,000 కోట్ల రైతు రుణమాఫీ చేయలేదని తెలిపారు. రైతు రుణ విముక్తి కావడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పుకొచ్చారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డు తీసుకురాబోతున్నామని, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్ డిజిటల్ కార్డు ఇస్తామన్నారు. ఇక రాష్ట్రంలో ఎక్కడున్నా రేషన్ తీసుకునే అవకాశం కల్పిస్తామని తెలిపారు. అధికారం కోల్పోయిన అసహనంలో ప్రతిపక్షం తప్పుడు ప్రచారం చేస్తుందంటూ విమర్శించారు. ఇన్ఛార్జి మంత్రులు వారానికి 2 సార్లు జిల్లాలో పర్యటించాలన్న రేవంత్, పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా అవకాశాలు వస్తాయన్నారు. 3 గంటల పాటు సీఎల్పీ సమావేశం జరిగింది. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించినందుకు ఖర్గే, సోనియా, రాహుల్ గాంధీకి ధన్యవాదాలు తెలుపుతూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. మహేష్ గౌడ్ను సీఎంతో పాటు మంత్రులు సన్మానించారు. పార్టీ ప్రభుత్వాన్ని ఎలా సమన్వయం చేయాలో సూచించారు.